ఎదురు చూపుల్లో ఎనిమిది పాయింట్ తొమ్మిది లక్షల మంది సాదా బైనామా కొలిక్కి వచ్చేనా? రెవెన్యూ సదస్సులో నలభై శాతం దరఖాస్తులు ఇవే. భూభారతి చట్టంలో పలు సెక్షన్లు చేర్చిన ప్రభుత్వం. క్రమబద్ధీకరిస్తే ఇరవై లక్షల ఎకరాలకు పైగా పట్టాలు. న్యాయస్థానంలో కేసు, ఉత్తర్వుల కోసం రెవెన్యూ శాఖ నిరీక్షణ. సో మీరు చూసుకున్నట్లయితే తెల్ల కాగితాలపై చేసుకున్న భూ కొనుగోలు ఒప్పందాలను క్రమబద్ధీకరించమంటూ సామాన్యుల నుంచి పెద్ద ఎత్తున డిమాండ్ వచ్చింది. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన రెవెన్యూ సదస్సులో వచ్చిన దరఖాస్తులో నలభై శాతం వీటిపైనే ఉన్నాయి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది పాయింట్ తొంభై లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. కొత్త రెవెన్యూ చట్టం భూభారతిలో క్రమబద్ధీకరణకు పలు సెక్షన్లు రా చేర్చడంతో బాధితులు ఆశతో ఎదురు చూస్తున్నారు. రెండు వేల పదహారులో తొలిసారి రాష్ట్రంలో రెండు వేల పదహారులో తొలిసారి సాదా బైనామా క్రమబద్ధీకరణ చేపట్టారు. రెండు వేల పద్నాలుగు జూన్కు ముందు జరిగిన ఒప్పందాలను క్రమబద్ధీకరించేందుకైతే ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే పదకొండు పాయింట్ పంతొమ్మిది లక్షల మంది రైతులు అయితే ఉన్నారు. ఈ రైతులు దరఖాస్తు చేయగా ఆరు పాయింట్ పద్దెనిమిది లక్షల మందిని అర్హులుగా గుర్తించి పట్టాలు అయితే పంపిణీ చేశారు. రెండు వేల ఇరవైలో మరొకసారి ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఈ ఏడాది అక్టోబర్ పన్నెండు నుంచి అంటే ఆ ఏడాది అక్టోబర్ పన్నెండు నుంచి ముప్పై వరకు కూడా ఇచ్చిన గడువులో రెండు పాయింట్ రెండు నాలుగు లక్షల దరఖాస్తులు వచ్చాయి. గడువును నవంబర్ పది వరకు పొడిగించగా ఆరు పాయింట్ ఆరు ఆరు లక్షలు అయితే వచ్చినాయి అనమాట. మొత్తంగా ఎనిమిది పాయింట్ తొమ్మిది తొంభై లక్షల మంది దరఖాస్తు అయితే చేశారు. ఇందులో ఇరవై లక్షల ఎకరాల భూములు అయితే క్రమబద్ధీకరించాలి. భారీగా తిరస్కరణ కూడా జరిగినాయి అనమాట. సో జిల్లాల వారీగా చూసుకుంటే కోర్టు ఆదేశాలకు అనుగుణంగా అయితే ఉంటుందని చెప్తున్నారు. కోర్టు ఆదేశాలు అయితే రాబోతున్నాయి. అది వచ్చిన వెంటనే ఈ సాదా బైనామాలకు సంబంధించి క్రమబద్ధీకరణ అయితే ఉంటుందని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.